మొజంజాహి మార్కెట్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శర్మ నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మొడికి చేరేందుకు తరలి వెళ్తున్నారు. మోజంజాహి మార్కెట్ గుండా అటు వెళ్తూ ఉన్న పరిస్థితి. మొత్తంగానైతే మోజంజాహి మార్కెట్ ప్రధాన కూడా మొత్తం ఒక జన సందోహాన్ని తలపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు బాలాపూర్ నుంచి ఇటు పాత బస్తీ చార్మినార్ మీదుగా గణనాథులు తరలి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా కోటి హ్యాబిట్స్తో పాటు అటు నాంపల్లి నుంచి వస్తున్న గణనాథులతో మొజంజాహి మార్కెట్ ప్రధాన కూడలి ఒక జనసంద్రాన్ని తరలిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కాస్త మందకొడికి సాగినటువంటి ఆ గణనాథుల యాత్ర ఇప్పుడు కొంచెం కొంచెం పుంజుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఇళ్లల్లో పూజించిన గణనాథుల తర్వాత గల్లీలో పెట్టినటువంటి గణనాథులు కూడా తరలి వస్తున్న పరిస్థితి. మొత్తంగా గణనాథులు తరలి వస్తున్న నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. బారికేడ్లు కూడా ఏర్పాటు చేసి గణనాథులకు శోభాయాత్రకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. గణనాథుని యొక్క శోభాయాత్రను తిలకించేందుకు నగరవాసులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చిన పరిస్థితి ఉంది. ఏదైతే ఇటు బాలాపూర్ పాత బస్సు చార్మినార్ నుంచి వచ్చే వాహన ఏదైతే గణనాథులతో పాటు కోటి హ్యాబిట్స్ నుంచి వచ్చే గణనాథులు, మరోవైపు నాంపల్లి నుంచి వచ్చే వాహనాలు, ఈ మూడు రహదారుల నుంచి వచ్చే గణనాథులు మొజంజాహి మార్కెట్ ప్రధాన కూడలి వద్ద కలుసుకుంటే దీన్ని త్రివేణి సంగమాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఖైరతాబాద్ మహాగణపతి తర్వాత అత్యంత ఉన్నటువంటి ప్రతిష్టాత్మక కలిగినటువంటి ఈ ప్రాంతంలో ఈ శోభాయాత్ర మూడు ప్రాంతాల నుంచి వచ్చే శోభాయాత్ర ఒక దగ్గర కలుసుకోవడం దీన్ని త్రివేణి సంగమాన్ని తలపిస్తుంది. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఘట్టాన్ని తిలకించేందుకు నగరవాసులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న మన విజువల్స్ లో చూడొచ్చు. గణనాథుల రాక కోసము ఆ ఎదురు చూస్తున్న పరిస్థితి, వస్తున్నటువంటి చిన్న చిన్న గణనాథులకు కూడా స్వాగతం పలుకుతున్న పరిస్థితి. ఏదైతే నవరాత్రులు నిష్ఠగా పూజ చేసినటువంటి ఆ నిర్వాహకులు అంతే భక్తి ప్రపత్తులతో ఆ గణనాథులను గంగమ్మఒడికి తరలించేందుకైతే తీసుకొస్తున్నారు. ప్రత్యేక వాహనాల్లో పండ్లు పూలతో అలంకరించి ఆ డప్పు నృత్యాల మధ్య చిన్న పిల్ల తేడా తెలియకుండా మహిళలు కూడా నృత్యాలు చేస్తూ గంగమ్మ ఒడికి గణనాథులను తీసుకెళ్తున్న ఆ పరిస్థితి ఉంది. ఇక్కడ పోలీసులు కూడా ఏదైతే భక్తులు అటు శోభాయాత్ర వస్తున్న నేపథ్యంలో అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు సీసీ కెమెరాలతో పాటు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి మనం విజువల్స్ లో చూసొచ్చు. ఆ చిన్న చిన్న గణనాథులను ఆటోలో తీసుకొస్తున్నారు. చిన్నారులు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏదైతే నవరాత్రులు గణనాథుడికి ఏ విధంగానైతే పూజలు నిర్వహించారో అంతే తరహాలో గణనాథుడిని ఆ ప్రత్యేక వాహనంలో అలంకరించి ముస్తాబు చేస్తూ గణపతి బప్ప మోరియా అంటూ నినాదాలు చేస్తూ ఆ పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మనం ఆ విజువల్స్ లో చూడొచ్చు. అంతేకాదు ఏదైతే మొజంజాహి మార్కెట్ ప్రధాన కూడలు మొత్తం కూడా జనసందోహాన్ని కూడా తలపిస్తుంది చూడొచ్చు. మనం చార్మినార్ నుంచి వచ్చే ప్రాంతం ఏదైతే ఉందో చార్మినార్ నుంచి వచ్చే మొత్తం ప్రాంతం కూడా జనసందోహంగా మారిందని చెప్పుకోవచ్చు. ఏదైతే బాలాపూర్ గణనాథుడు కూడా చార్మినార్ నుంచి ఈ మార్గం గుండా గంగమ్మ ఒడికి చేరుతుంటారు కాబట్టి ఆ గణనాథులతో పాటు పెద్ద పెద్ద గణనాథులు ఈ మార్గం గుండా తరలి వెళ్తారు. కాబట్టి ఈ పెద్ద పెద్ద గణనాథులను అద్భుతమైన ఏదైతే వేషధారణలో ఉన్నటువంటి గణనాథులు వస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్క గణనాథుని ఇక్కడ ఉంటే అన్ని రకాల గణనాథులను చూడడంతో పాటు దర్శించుకోవడం వాళ్ళకు వీడుకోలు పడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఇక్కడికి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అంతేకాకుండా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కూడా ఇక్కడ స్వాగత వేదికను కూడా ఏర్పాటు చేసింది. స్వాగత వేదిక ద్వారా వచ్చే గణనాథులకు ఘన స్వాగతం పలుకుతూ పూలు చల్లుతూ గంగమ్మ ఒడికి పంపిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అంతేకాదు ఇక్కడ ఏదైతే మోజంజాహి మార్కెట్ ప్రధాన కూడలి దగ్గర కలుసుకున్నటువంటి ఈ మూడు రహదారులకు సంబంధించి వచ్చినటువంటి గణనాథులు ఇక్కడ నుంచి బషీర్బాగ్ నుంచి అటు లిబర్టీ వినాయక్ సాగర్ వరకు కూడా తరలి పెడుతున్న పరిస్థితి. దీంతో ఈ మార్గం గుండా వెళ్లి గణనాథులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు బారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ఏదైతే ఉచిత వాటర్ ప్యాకెట్లతో పాటు అంబులెన్స్లతో పాటు అటు ఫైర్ సిబ్బందిని కూడా అందుబాటులో పెట్టారు. ఇక్కడ మోజంజాహి మార్కెట్ ప్రధాన కూడలి వద్ద కూడా ఉదయం నుంచి అటు వైద్య సిబ్బందితో పాటు అటు అంబులెన్సులతో పాటు ఫైర్ సిబ్బందిని కూడా అందుబాటులో, ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటన తలెత్తకుండా ఉండేందుకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి. గణనాథులను అయితే తరలి వస్తున్న పరిస్థితి. సాయంత్రం కల్లా గణనాథుల శోభయాత్ర కమనీయంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అప్పుడప్పుడు వస్తున్న గణనాథులు ఉన్నప్పటికీ ఇంకా సాయంత్రం వేళల్లో ఒక్కసారిగా విద్యుత్ కాంతుల నడుమ గణనాథులు ముస్తాబైన వాహనాల్లో వివిధ రూపాల్లో దర్శనమిచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే మోజంజాహి మార్కెట్ ప్రధాన కూడలి ఉందో మోజంజాహి మార్కెట్ ప్రధాన కూడలికి పెద్ద సంఖ్యలో ఇంకా నగరవాసులు చేరుకునే అవకాశం ఉంది. మొత్తంగానైతే మోజంజాహి మార్కెట్ ప్రధాన కూడలి మీదుగా గంగమ్మ ఒడికైతే గణనాథులు తరలి వెళుతున్నారు. ఏదైతే నిర్వాహకులు ఏదైతే నవరాత్రులు పూజలు చేశారో అంతే భక్తి శ్రద్ధలతో గణపతి బప్ప మోరియా అంటూ గంగమ్మ ఒడికి తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.